Hi JEE aspirants and parents, welcome back to my channel. This is Ravi Kumar sir from Daviri Academy. JoSAAలో అయితే లాక్ అయిపోయింది. లాక్, ప్రతి ఒక్క ఆప్షన్స్ అయితే లాక్ అయిపోయినాయేమో, లాక్డ్. మీరు చూసినట్టయితే ఇప్పుడు locked, you can't able to edit anything. మనము 14వ తారీఖు రౌండ్ 1 దాకా వెయిట్ చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే ఈ వీడియోలో ఏంటంటే ఏం చెప్పాలనుకున్నానో, మీకు ఒకవేళ సీటు వస్తే IITలో రావచ్చు, ఎన్ఐటిలో రావచ్చు, త్రిబుల్ ఐటీలో రావచ్చు, జిఎఫ్టీలో రావచ్చు. ఈ సీటు రావాలంటే మీకు ఇంటర్మీడియట్, ఇంటర్ అండ్ సిబిఎస్ఈలో ఎంత పర్సంటైల్ కావాలి, ఎంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వస్తే మీకు సీటు వచ్చింది. లేకపోతే మీకు సీటు వచ్చినా క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది, గుర్తుపెట్టుకోండి, క్యాన్సిల్ అవుతుందమ్మా. కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా నాకు ఫోన్ చేసి, సార్ మాకు ఇంటర్మీడియట్లో కానీ అదేవిధంగా సిబిఎస్ఈలో మాకు పర్సంటైల్ ఇంత, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఇంత తక్కువ వచ్చినాయి. ఎందుకంటే సిబిఎస్ఈలో సెకండ్ ఇయర్ మాత్రమే చూస్తారు, అది గుర్తుపెట్టుకోండి. సిబిఎస్ఈలో సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే చూస్తారు. మనకి ఇంటర్మీడియట్లో మార్క్స్ ఏంది, ఫస్ట్ ఇయర్ ఉంటాయి, సెకండ్ ఇయర్ ఉంటాయి. అందువలన ఏంటంటే లక్కీగా ఏంటంటే ఇంటర్లో కూడా సెకండ్ ఇయర్ మాత్రమే కన్సిడర్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. సిబిఎస్ఈలో ఎగ్జామినేషన్ ఉండదు, ఫస్ట్ ఇయర్ ఉండదు, సెకండ్ ఇయర్ మాత్రమే ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి, మనకు మార్క్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్ రెండు కలిపి 1000 మార్క్స్ అమ్మ సిబిఎస్ఈలో మనకి ఇంటర్. అందువల్ల ఏంటంటే ఎంపీసీ మరి ఇంటర్మీడియట్ ఏపీ స్టేట్ బోర్డు కానీ తెలంగాణ స్టేట్ బోర్డు కానీ ఎవరైనా చదువుతారో వాళ్ళకి సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే కన్సిడర్. ఇది చాలా లక్కీ అనమాట. సిబిఎస్ఈ కూడా సెకండ్ ఇయర్ మాత్రమే. కానీ ఎంతెంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ రావాలి, మీకు IITలో సీట్ రావచ్చు, ఎన్ఐటీలో ఎక్కడొచ్చినా సరే ఇది రావాలి. ఇది రేపొద్దున మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత ఇది వాళ్ళు చెక్ చేసినట్టయితే వాళ్ళు ఏం చేస్తారు, 75% ఓసీ పిల్లలు 75% ఉండాలి, SC student, SC ST students 65% percentage of marks ఉన్న వాళ్ళనే సీట్ ఇస్తారు. మిగతా వాళ్ళకి క్యాన్సిల్ కొడతారు, గుర్తుపెట్టుకోండి, క్యాన్సిల్ కొడతారు. మన స్టూడెంట్స్ అందరికీ 75% ఉండదని నేను అనుకున్నా. I hope everybody having the 75%, no issue. కాకపోతే ఒకసారి మనం ఈ వీడియో చేద్దాం, జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం వీడియో చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా నాకు పేరెంట్స్ స్టూడెంట్స్ కూడా ఒకసారి కాల్ చేసి, కొంతమంది ఓసీ పిల్లలకి 70% ఉంది, వాళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను, you are not eligible అమ్మ. ఎందుకంటే మీకు మన as per business rules, JoSAA business rules ప్రకారం IITలో కానీ ఎన్ఐటీలో త్రిబుల్ ఐటీలో సీట్ రావాలంటే మినిమం మీకు 75% ఆఫ్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ 65% తీసాను. మీకు మీరు ఎంసెట్లో ట్రై చేసుకోండి, అదర్ వేరే ఆల్టర్నేటివ్ చూసుకోమని నేను ఆల్రెడీ చెప్పాం. మరి చూద్దాం ఎన్ని మార్క్స్ వస్తే మరి సిబిఎస్ఈ సెకండ్ ఇయర్లో ఎన్ని మార్క్స్ రావాలి, ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో ఎన్ని మార్క్స్ రావాలి ఒక్కసారి మనం చెక్ చేయాలి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్కి కానీ మన ఛానల్లో ఎవరైతే చూస్తారో కానీ వాళ్ళ కోసం నేను ఒక క్యాలిక్యులేషన్ అయితే చేయటం జరిగింది. JoSAA JoSAA 2025, JEE 2025 inter qualifying marks, CBSE qualifying marks ఎన్ని ఉండాలి? సపోజు మీరు eligibility second year marks only అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. Second year marks only, OC, EWS, OBC 75% marks రావాలి. మరి 75 మార్క్స్ రావాలంటే మనకి 75% అంటే 100కి 75 గుర్తుపెట్టుకోండి, 100కి 75. మరి 530కి 530 రావాలి. 530 మార్క్స్ రావాలంటే మీకు 530 మార్క్స్ మనకి టార్గెట్ 530 రావాలి. 530 టోటల్ మనకి టార్గెట్ 530 మార్క్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. 530 మార్క్స్ ఇంటర్ కానీ సిబిఎస్ఈ కానీ 530 అంటే 1000. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎన్ని రావాలి? 1000 మార్క్స్. అంటే సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే కన్సిడర్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇంటర్మీడియట్లో 1000 మార్క్స్ రావాలి. 1000 marks first year second year 1000. And ఇది ఫస్ట్ ఇయర్ 470 తీసేసాం కదా, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇయర్ 470 తీసేసాం. ఫస్ట్ ఇయర్ 470 తీసేసినప్పుడు 1000 మైనస్ 470 ఎంత? 530 అయ్యిద్ది. 530 మనకి 100కి 75%. 530కి మరి ఎక్స్ ఎంత రావాలి మనకి? 397 మార్క్స్ పైన ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. 397 మార్క్స్ పైన ఉండవాళ్ళు మాత్రమే they are eligible to get admission into IIT, NIT, triple IT and GFT. వీటిల్లో ఈ మార్క్స్ ఉంటేనే మీకు అడ్మిషన్ ఇస్తారు, లేకపోతే మీ అడ్మిషను క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ చూద్దాం. మరి 1000లో 470 పోతే మనకు 530 వచ్చేసింది. SC ST students, SC ST వాళ్ళకి ఎంత రావాలి? 65% రావాలి. 65% రావాలంటే 100కి 65% అంటే 530కి ఎంత రావాలి? 530 into 530 by 100 into 61 అంటే మనకి 344 మార్కులు రావాలి ప్రతి ఒక్కరు. ఈ మార్క్స్ ఉంటేనే మీకు IIT లో అడ్మిషన్ ఇస్తారు. IIT లో కానీ ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంది. JoSAA business rules, as per JoSAA 2025 business rules ప్రకారం ఈ మార్క్స్ ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. సిబిఎస్ఈ వాళ్ళకు కూడా 75% ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సిబిఎస్ఈ కూడా 75% ఆఫ్ మార్క్స్ ఉండాలి. సిబిఎస్ఈలో పాయింట్స్ ఉంటాయి కదా, మనకి 75% ఆఫ్ మార్క్స్ ఉంటేనే వాళ్ళకి, ఎందుకంటే మనకి ఇంటర్మీడియట్ వాళ్ళకి అందరికీ బై డిఫాల్ట్ ఉండదమ్మా, హ్యాపీ. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి అందరికీ ఈ మార్క్స్ ఈజీగా వస్తాయి. కానీ వచ్చేదల్లా ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? సిబిఎస్ఈ వాళ్ళకి మాత్రమే they won't get the 75% of marks. వాళ్ళకి ఇంటర్మీడియట్ వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఈవెన్ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి కూడా 90% వస్తుంది ఈ రోజుల్లో. ఇక్కడ అంతా 99, 95 వచ్చేస్తుంది ఓసీ పిల్లలకు, నో ప్రాబ్లం. మీకు అలా ప్రాబ్లం రాదు. జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. All the best student. ప్రతి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.